హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, ఇక్కడ వీడియోలో రైతన్నలందరికీ భారీ శుభవార్త కనిపించడం అయితే జరుగుతుంది. రైతన్నలకి ప్రతి నాలుగు నెలలకి ఒకసారి ఇచ్చేటటువంటి pm kisan డబ్బులు రెండు వేల రూపాయలు ఏదైతే ఉన్నాయో ఇదివరకు ఇరవైవ విడత వరకు రిలీజ్ చేయడం అయితే జరిగింది. తాజాగా ఇరవై ఒకటవ విడతకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మనకిక్కడ రావడం జరిగింది. దీపావళి కానుకగా ప్రధానమంత్రి మోడీ గారైతే ఈ యొక్క pm kisan డబ్బులని రిలీజ్ చేస్తామని చెప్పేసి అధికారిక ప్రకటనని కూడా జారీ చేయడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క పీఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులు అందరి అకౌంట్లో పడేటటువంటి అవకాశం అయితే లేదు. గత ఇరవైవ విడత కూడా కొంతమంది అకౌంట్లో జమ కాలేదు. దానికి కావలసినటువంటి రీజన్ జమ కాకపోవడానికి గల కారణాలను కూడా నేనైతే తెలియజెప్పడం జరిగింది. కనీసం ఈ ఇరవై ఒకటవ విడత డబ్బులైనా మీ మీ అకౌంట్లో జమ కావాలి అంటే ఖచ్చితంగా ఈ మూడు పనులైతే మీరు చేసి ఉండాలి. ఈ మూడు పనులు ఇంకా చేయనట్టయితే వీడియోని చివరి వరకు చూసి మీరు కూడా ఇప్పుడు చేసుకున్నట్టయితే మీకు పీఎం కిసాన్కి ఇరవై ఒకటవ విడతకి సంబంధించినటువంటి డబ్బులైతే అకౌంట్లో జమ అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు రైతన్నలంతా కూడా చూస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని కనుక లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుతున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, P M Kisan twenty one installment date అని చెప్పేసి మనకి ఈ బ్రేకింగ్ న్యూస్ అయితే కనిపిస్తుంది. దేశంలోని చాలామంది రైతులు pm kisan ఇరవై ఒకటవ విడత నిధుల కోసం ఎదురు చూస్తున్నారని చెప్పొచ్చు. చివరిసారిగా ఇరవైవ విడత నిధులు ఆగస్టు రెండున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వారణాసి వేదికగా విడుదల చేయడం జరిగింది. ఇక ఇరవై ఒకటవ విడత నిధులు నవంబర్ డిసెంబర్లో రావాల్సి ఉంది. ఇది ప్రతి నాలుగు నెలలకి ఒకసారి ఇచ్చేటటువంటి ఆనవాయితీ ఉంది, సంవత్సరానికి ఆరు వేల రూపాయలని. అయితే మనకి నాలుగు నెలల గ్యాప్ చూసుకున్నట్టయితే నవంబర్ డిసెంబర్ ఈ నెలలో రావాల్సి అయితే ఉంది. దానికి భిన్నంగా ఇక్కడ మనం క్లియర్గా చూసుకున్నట్టయితే ఈసారి మాత్రం ముందుగానే రైతుల అకౌంట్లో పడనున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీపావళి పండక్కి ముందే రైతులకి శుభవార్త అందించాలని కేంద్రం యోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ మనకి దీపావళి ఈ నెల ఇరవైవ తారీఖు రోజున ఉండడం అయితే జరిగింది. దానికన్నా ఒకటి రెండు రోజుల ముందే రైతులందరికీ కూడా భారీ శుభవార్తని తెలియజేయాలని కేంద్ర ప్రభుత్వం అయితే ఆలోచించడం జరుగుతుంది. సాధారణంగా ఏ విడత డబ్బులైనా అర్హులందరి ఖాతాల్లో ఒకేసారి పడుతుంటాయి. కానీ ఈసారి కాస్త భిన్నంగా ఉంది. ఇటీవల భారీ వర్షాలు, వరదల దాటికి ప్రభావితమైన పంజాబ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లోని సుమారు ఇరవై ఏడు లక్షల మంది రైతులకి ఇరవై ఒకటవ విడత డబ్బులు ముందే అకౌంట్లో పడ్డాయి. వాళ్ళకి ఈ మూడు రాష్ట్రాలకి సంబంధించి ఈ యొక్క రెండు వేల రూపాయలు అనేది ఇదివరకే రైతుల అకౌంట్లో జమ చేయడం అయితే జరిగింది. ఇక మిగిలిన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మిగిలిన రాష్ట్రాల రైతులకైతే మనకి దీపావళి పండగకి ముందే జమ చేస్తాము అని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఇంకా క్లియర్గా చూసుకున్నట్టయితే pm kisan స్కీమ్ రైతులకి పంట పెట్టుబడి సాయం కోసం ఉద్దేశించింది. ఏటా రూపాయలు ఆరు వేలని డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద నేరుగా రైతుల అకౌంట్లో జమ చేస్తు చేస్తుంటుంది. దీనిని ఒకేసారి కాకుండా మూడు విడతల్లో నాలుగు నెలలకి ఓసారి రూపాయలు రెండు వేల చొప్పున వేస్తుంది. అయితే pm kisan డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ఇక్కడ మీరు మూడు పనులు చేయాలి అని చెప్పేసి నేను చెప్పడం అయితే జరిగింది కదా. ఈ డబ్బులని మీరు పొందాలి అంటే ఈకేవైసీ ఎవరెవరికైతే లేదో, ఇంతకుముందు ఉన్నా కూడా ఇప్పుడు ఏమైనా కట్ అయినట్టయితే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. ఇది సిఎస్సి సెంటర్లో చేసుకోవచ్చు, లేదు అంటే మీరు మీ మొబైల్ ఫోన్లోనే pm kisan అనేటటువంటి వెబ్సైట్ ద్వారా కూడా చేసుకునేటటువంటి అవకాశం అయితే మీకు కలిగి ఉంది. దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా మన ఛానల్లో ఉన్నాయి, వాటిని చూసుకొని కూడా మీరైతే చేసుకోవచ్చు. ఇక రెండవది వచ్చేసి ఆధార్ బ్యాంక్ అకౌంట్ లింక్ కాకపోయినా ఇక్కడ మీ యొక్క ఆధార్ కార్డు కొట్టగానే వారికి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది కనిపించాలి. సో ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అయి ఉన్నట్టయితేనే మీకు ఈ డబ్బులు అనేది పడేటటువంటి అవకాశం ఉంటుంది, లేకపోతే అకౌంట్లో డబ్బులు అయితే పడవు. ఇక మూడవది ఏంటి అంటే మనకి తాజాగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్, రైతు గుర్తింపు కార్డు అని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. ఈ రైతు గుర్తింపు కార్డు ఎవరైతే చేసుకోలేదో వారికి కూడా డబ్బులు పడేటటువంటి అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మూడు పనులు ఇంకా చేయనట్టయితే కంప్లీట్ చేసుకోండి. అయితే ఇప్పటికే ఈ ఇరవై ఒకటవ విడతకి సంబంధించినటువంటి తాజా బెనిఫిషరీ లిస్టునైతే మనకి pm kisan అనేటటువంటి వెబ్సైట్లో పెట్టడం జరిగింది. సో దానికి సంబంధించి పూర్తి వివరాలని ఎలా చూసుకోవాలి అనేటటువంటి వీడియో మీకు కావాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో వీడియో కావాలి అని చెప్పేసి మెన్షన్ చేయండి, ఆ వీడియోను కూడా చేసి పెట్టడం జరుగుతుంది. అందులో మీ పేరు ఉన్నట్టయితే తప్పనిసరిగా మీకు ఇరవై ఒకటవ విడత డబ్బులు వస్తాయి. ఒకవేళ అందులో మీ పేరు లేనట్లయితే ఇంకా అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు నేను ఏదైతే మూడు పనులు చెప్పానో ఆ మూడు పనులు మీరు క్లియర్ చేసుకున్నట్టయితే ఆ డబ్బులలో ఆ లిస్ట్లో మీ పేరు కూడా యాడ్ అయ్యి మీకు కూడా ఈ ఇరవై ఒకటవ విడత డబ్బులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు రైతులకి ఉపయోగపడేటటువంటి వీడియో టాపిక్ మీద మనం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీ వరకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. Thank you friends, thank you very much.